హాయ్ అండి, welcome to ABHYAS spoken Hindi classes. ఈరోజు మనము రెండే రెండు వర్డ్స్ తీసుకుంటున్నాము. వాటికి అర్థాలు వచ్చేసి చాలా సిమిలర్గా ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి పాస్. పాస్ అంటే దగ్గర. ఏదైనా వస్తువు వేరే వాళ్ళది కానీ ఇంకేదైనా మన దగ్గర ఉంది అని చెప్పడానికి దీనిని వాడతాము. మేరే పాస్ తుమారా కితాబ్ హై అంటే నా దగ్గర నీ బుక్ ఉంది. అలాగే ఏదైనా మేరే పాస్ తుమారా ఫోన్ హై, మేరే పాస్ తుమారీ గాడీ హై, ఇలా మనము పాస్ మన దగ్గర ఉన్నదాన్ని యూజ్ చేస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి కరీబ్. కరీబ్ అంటే దగ్గరలో, దగ్గర రెండిటికి యూజ్ చేస్తారు చాలామంది. సో దానికి సిమిలర్ ఒక సెంటెన్స్ ఏంటంటే మేరే ఘర్కే కరీబ్ మేరా ఆఫీస్ హై, నా ఇంటికి దగ్గరలోనే నా ఆఫీసు ఉంది అని. మేరే ఆఫీస్కే కరీబ్ ఎక్ బడా హోటల్ హై. ఓకే, నా ఆఫీస్ దగ్గరలో పెద్ద హోటల్ ఉంది. మేరే ఆఫీస్కే కరీబ్ తుమ్హారా భాయి కా ఘర్ హై, నా ఆఫీస్కి దగ్గరలో మీ తమ్ముడి ఇల్లు ఉంది. సో ఏదైనా మనకు దగ్గరలో ఉన్నప్పుడు ఈ వర్డ్ని మనం యూజ్ చేస్తాము. సో పాస్ అని ఎప్పుడు యూజ్ చేస్తాం? మన దగ్గర ఏదైనా వస్తువు ఉన్నప్పుడు దాన్ని నా దగ్గర ఉంది అంటాం కదా. సో దానికోసం మేరే పాస్ హై, మేరే పాస్ తుమారే పైసే హై. సో ఇలా మనము పాస్ని యూజ్ చేస్తాము. దగ్గర కరీబ్, కరీబ్ అంటే ఏంటి? దగ్గరలో. దగ్గరలో ఎప్పుడు యూజ్ చేస్తాము? ఏదైనా వస్తువు, ఏదైనా పని కానీ ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా ఉంటే మన దగ్గరలో ఉన్నప్పుడు నియర్ బై. హమారే ఘర్కే కరీబ్ ఎక్ బడా పార్క్ హై, మా ఇంటికి దగ్గరలో ఒక పెద్ద పార్క్ ఉంది. సో ఇలా మనము దానిని యూజ్ చేస్తాము. ఇలా మీరు ఇంకా కొన్ని ట్రై చేయండి.